ఆకుపచ్చని చెట్టు, ముదురాకులో ఉన్న చెట్టు, కొమ్మలు రెమ్మలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, ముదిరి ఉన్నాయి. కాండము ఎలా ఉంది చూడండి. ఎంతో ఎత్తుగా పెరిగిన చెట్టు ఇది. తన రూపాన్ని పువ్వుల రూపంలో ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు ముదురాకు పచ్చ రంగు ఉన్న చెట్టును చూడి చూసినాం కదా, ఇది పువ్వులతో ఎలా నిండి ఉందో చూద్దాము. దీని ట్రంకు ఇలా దొడ్డుగా చెట్టు ఏటవాలుగా పెరిగి ఉన్నది. ఆకులు చూడండి, రెమ్మలు చూడండి, కొమ్మలు చూడండి, పువ్వులు ఎలా పూచినాయో చూద్దాం. చెట్టు చూస్తున్నాం కదా, ఎలా ఎరుపుగా ఫ్లవర్లు పూసి ఉన్నాయి. చందనం కలర్లు పువ్వులు పూస్తూనే ఉన్నాయి. చందనం కలరు పువ్వులు ఎలా ఉన్నాయో. ఆకుపచ్చగా ఉన్న చెట్టు ఫ్లవర్తో పూసినప్పుడు చందనం కలరు ఎలా ఉంది చూస్తున్నారు కదా, చూడండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా, చూడండి. ఫ్లవర్సు ఇలా మనకు చూడడానికి ఎంతో కనువిందుగాను కనిపిస్తున్నాయి కదా. మొగ్గలు మొగ్గలు విప్పుకున్న తర్వాత పువ్వు ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా పువ్వులు ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా, చూడండి. ఆకులతో, రెమ్మలతో, కొమ్మలతో పువ్వులైన వృక్షము నిండా <clears throat> ఎర్ర చందనం లెక్క చందనము కలర్తో ఈ ఫ్లవర్లు మనకు కనిపించుతున్నాయి. చూస్తున్నారు కదా, చూడండి. చందనం చెట్టు ఎలా ఉంది ఫ్లవర్లు. ఇది హైవే రోడ్డు పైన హైవే రోడ్డు పైన ఇది ఈ చెట్టు ఉన్నాయి. చాలా చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు మనకు ఎప్పుడు కనువిందుగా కనిపిస్తూ ఉంటాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటాయి. మనము ఈ చెట్టు కింద నిలబడ్డప్పుడు చాలా సంతోషంగా మనకు కలర్తో ఆహ్వానం పలికినట్టుగా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి కదా. చూడండి ఎలా ఉన్నాయి ఫ్లవర్ చెట్ల నిండా ఆకులతో, రెమ్మలతో, కొమ్మలతో, పువ్వులతో, కాయలతో మనకు కనిపిస్తూ కనువిందు చేస్తున్నాయి ఈ చెట్టు. చాలా ఇక్కడి వాతావరణము ఇలా ఎలా ఉందో చూస్తూ ఉండండి. ఇది డ్యామ్కు దగ్గర అందుబాటులోనే ఉంటుంది. ఎలా ఉన్నాయి స్ట్రీట్ లైట్లు కానీ మనకు ఎన్నో రకరకాలైన వాహనాలు వస్తూ పోతూ ఈ చెట్లను ఆహ్లాదకరమైన వాతావరణములో ఈ చెట్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి, ఎంతో అద్భుతమైన ఆకర్షణీయమైన ఈ వృక్షాలు మనకు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్నో రకాలైన చెట్లు సుతా ఉన్నాయి. చూస్తూ ఉన్నారు కదా, చూడండి. ఫ్లవర్లు చూడడానికి చాలా విపులీకరంగాను ఉంటాయి, అందంగాను కనిపిస్తుంటాయి. ఇక్కడ జిల్లేడు ఫ్లవర్ సుతా ఉన్నది. ఎన్నో రకరకాల ఫ్లవర్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి. చూస్తున్నారు కదా ఎలా కాషాయ వర్ణంలో మనకు కనిపించుచున్నది కదా, కాషాయ వర్ణంలో ఉన్నది. ఈ కాషాయ వర్ణములో రకరకాల ఫ్లవర్లతో ఇక్కడ ఈ రోడ్డుకు ఇరు పక్కల అనేక వృక్షాలను నాటి ఉన్నారు. ఒకప్పుడు నాటిన వృక్షాలు నా నాడు నాటిన వృక్షాలు నేడు చాలా పెద్దగా అందరికీ కనువిందు చేస్తూ ఉన్నాయి. ఆహ్లాదకరమైన వాతావరణములో ఈ వృక్షాలు మనకు ఎంతో సహకరిస్తున్నాయని అందరికీ నా యొక్క వందనాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. Ekula Ayodhya craft teacher, Karimnagar. చూస్తున్నారు కదా, హైవే రోడ్డు పైన ఇది ఇక్కడ ఉన్నాను. దీనిలో వీడియో షూట్ చేయడం జరిగింది. అందరికీ నా యొక్క వందనములు. అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.